నమస్తే అండి. మాకు వర్షాలు మళ్ళీ మొదలైనయండి. వాతావరణం బాగా చల్లబడింది. వాతావరణం చల్లబడడం వల్ల మేతలో మనం వడ్డీ ఎక్కువగా పెంచుకోవచ్చు. వడ్డీ ఇవ్వడం వల్ల కోడికి కావాల్సిన పోషకాలన్నీ అందుతూ ఉంటాయండి. అదేవిధంగా గుడ్డు పెట్టే పెట్ట కూడా ఒడ్డు మంచి పోషకాహారం. ఈ విధంగా కొద్దిగా వడ్డుని మెరుకులాగా దంచుకోవడం వల్ల ఈ విధంగా దంచుకున్నామండి. ఇలా దంచుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ బియ్యం గింజలు, చిన్న గింజలు పిల్లలు తింటూ ఉంటాయి. పెద్ద కోళ్ళు వరుస అన్నీ తింటూ ఉంటాయి. చల్లగానే ఉంది కాబట్టి వాతావరణం ఇక సజ్జలు తగ్గించి వడ్డీ ఎక్కువ ఇచ్చుకుంటున్నాము. అదేవిధంగా వాతావరణం చల్లబడింది కాబట్టి పాముల మందులు వేసుకోవచ్చండి. కోళ్ళన్నిటి కూడా డివార్మింగ్ చేసుకున్నట్లయితే కనుక లోపల ఉన్న ఇప్పటివరకు అయితే ఎండలో విపరీతంగా వేసినాయి కాబట్టి డివార్మింగ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కోడి కొద్దిగా స్ట్రెస్ లోనవుతుంది. వాతావరణంలో వేడి ఉంటే. వాతావరణం చల్లబడింది కాబట్టి మనం డివార్మింగ్ చేసుకున్నట్లయితే డివార్మింగ్ చేసుకుని కొద్దిగా ఏదైనా వ్యాక్సిన్ వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేలలో పసిరి గడ్డి మొలుతూ ఉంటుంది. లేత చిగుళ్ళు తినడం వల్ల కోళ్ళకి జబ్బులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి క్లోన్ థర్టీ వ్యాక్సిన్ అనేది బాగానే పనిచేస్తుందండి. క్లో క్లోన్ థర్టీ వేసుకోండి. నెల దాటిన పిల్లల దగ్గర నుంచి క్లోన్ థర్టీ వాడుకోవచ్చు. నెలలో పిల్లలకైతే లసోటా వ్యాక్సిన్ వేసుకోండి. ఇవి ఏం చేస్తున్నాయి అంటే చిన్నపిల్లలు ఇందుట్లో నలిగిన గింజలు తింటున్నాయి. కోళ్ళు అయితే పెద్ద కోళ్ళు మొత్తం అన్ని గింజలు కూడా తినేస్తూ ఉంటాయి. మనం పిల్లలకి వేసుకునే వాటిని కొద్దిగా బాగా దంచుకున్నట్లయితే చిన్న ముక్క అవుతూ ఉంటాయి కాబట్టి పిల్లలు బాగా ఇష్టంగా తింటాయి. పెద్ద వాటి కొద్దిగా తక్కువ దంచినా పర్వాలేదు, నూగిపోయే విధంగా చూసుకుని దంచుకుని మనం మేతలు ఇచ్చేసుకోవచ్చు. బాగా వాతావరణం చల్లగా ఉంది కాబట్టి సజ్జలు ఇవ్వట్లేదు. అందువల్ల ఒడ్డు మామూలుగా ఇలా ఇచ్చేస్తున్నాను, నానబెట్టట్లేదు. ఇక నూగిపోయే విధంగా దంచుకుని వాతావరణం బాగా చల్లగా ఉంది, తడపకుండా మామూలుగా ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా మనం ముందుగా డివార్మింగ్ చేసుకున్నట్లయితే కనుక కోళ్ళు ఎప్పటి నుంచి మనం బ్రీడింగ్కి కోడి పెట్టలని గుడ్లు పెడతా ఉంటాయి, పిల్లలు పొదిగేసుకుంటాం కాబట్టి గుడ్డు నాణ్యత కూడా బాగుంటూ ఉంటుందండి. లేకపోతే మనం తినే కోడి మనం కోళ్ళు మేత తిన్న ద్వారా దానిలో వచ్చే పోషకాలను ఏం చేస్తాయంటే డివార్మింగ్ పురుగులు ఎక్కువ లాగేస్తూ ఉంటాయి, లోపల ఉన్న నులి పురుగులు. డివార్మింగ్ చేసుకోకపోతే కనుక దానివల్ల గుడ్డు నాణ్యత తగ్గుతూ ఉంటుంది, కోడి కూడా బరువు పెరగదు, కోళ్ళు గుడ్లకు రావడానికి కూడా టైం పడుతూ ఉంటుంది. అందువల్ల డివార్మింగ్ చేసుకున్నట్లయితే తిన్న మేత తిన్నట్టు కోడికి పడుతూ ఉంటుంది కాబట్టి కోడి గుడ్డు త్వరగా గుడ్డుకు త్వరగా వచ్చేస్తూ ఉంటుంది, నాణ్యమైన గుడ్డు పెడతా ఉంటాయి. మన వరకు పొదిగిన పెట్టలన్నీ కూడా తిరుగుతున్నాయండి. మనం ఒడ్డు కూడా ఇచ్చుకుంటున్నాం కాబట్టి మొత్తం పెట్టలన్నీ గుడ్లకు వచ్చేస్తూ ఉంటాయి. పిల్లలు కూడా కూడా పిల్లల్ని వదిలేయడానికి సిద్ధంగా ఉన్నాయి. నేల తడిసింది కాబట్టి ఇసుక రావట్లేదండి. మనం నేల మీద చల్లుకున్నా కానీ తడిసింది కదా, కోడి నోట్లోకి ఇసుక అనేది రాదు, గింజలు ఎరుగు తింటూ ఉంటాయి.
చిన్నపిల్లలన్నీ కోళ్ళు పుడుతూ ఉంటాయి కాబట్టి మన దగ్గరలో ఏ విధంగా మేత వేసుకున్నట్లయితే మన దగ్గరికి అలవాటు అయిపోతూ ఉంటాయి, మన దగ్గరలో తింటూ ఉంటాయి. కొద్దిగా మేత నడంగా జల్లుకున్నట్లయితే కనుక పెద్ద కోళ్ళు తింటూ ఉంటాయి. మనం వడ్డించుకునేటప్పుడు నూగుపోయే విధంగా చూసుకోవాలండి. కొద్దిగా దంచుకోవాలి. డైరెక్ట్గా మట్టుకు వడ్డేవ్వమాకండి, దాని పై పొర ఎంత అయినా ఉంటుంది, నూగు వల్ల గురకలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నల్లబొట్ల చేతులకి మనకి ఎక్కువ పిల్లలు పడినాయండి ఈసారి. చాలా వరకు పిల్లలు నల్లబొట్ల చేతుల పిల్లలు పడినాయి. వేరు వేరు గూళ్ళకి సంబంధించి కూడా నల్లబొట్ల చేతుల పిల్లలు ఉన్నాయి. డివార్మింగ్ చేసుకుని నాలుగైదు రోజులు గ్యాప్ ఇచ్చుకుని వ్యాక్సిన్ వేసుకోండి అండి. క్లోన్ థర్టీ బాగానే పనిచేస్తుంది. నెలలో నెల దాటిన దగ్గర నుంచి క్లోన్ థర్టీ వేసుకోవచ్చు. నెలలో పిల్లలకి లసోటా వ్యాక్సిన్ వేసుకోండి. అదేవిధంగా మేతల్లో ఔషధ మొక్కలకు సంబంధించిన ఆకులను మేతల్లో ఇచ్చుకుంటూ ఉండండి. అదేవిధంగా వాతావరణంలో తడవడం వల్ల గురక సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అజీవెట్ అనేది అందుబాటులో ఉంచుకోండి అండి. అజీవెట్ అనేది మనకి గురకలో జ్వరాల నుంచి మన కోళ్ళని కాపాడుతూ ఉంటుంది. ఏదన్నా కోడి వర్షంలో తడిసింది అనే అనుమానం వచ్చినప్పుడు పెద్ద కోళ్ళకి అంటే సమస్య మొదలవకముందే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ నుంచి వన్ ఎంఎల్ లోపు వేసుకున్నట్లయితే కనుక కోడికి గురకలో జ్వరాలు రాకుండా ముందుగానే మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే ఒకటి రెండు చుక్కలు వేసుకోవడం వల్ల కోడి పిల్లలు తడిచినప్పుడు వాటిల్లో కూడా గురక సమస్యలు, జ్వరాలు రాకుండా అజివెట్ అనేది చాలా వరకు ఆపుతుంది. అజివెట్ ఎప్పుడు అందుబాటులో ఉంచుకోండి అండి. మనకి లక్షణాలు కనపడగానే అజివెట్ వేసేసుకోవడం వల్ల కోడి అనేది త్వరగా రికవరీ అయిపోతుంది. కోడి ఏదైతే కోడి మనకి వర్షంలో తడిసిందని అనుమానం వచ్చిందో కోడి పిల్లలు కానీ మనం కొద్దిగా ఏదన్నా దూరంగా ఉన్నప్పుడు కోడి పిల్లలు ఏం చేస్తున్నాయి అంటే వర్షంలో బయట తడిసిపోతున్నాయి. పిల్లలు ఏం చేస్తున్నాయి అంటే వర్షం చినుకులు మొదలవ్వగానే కోడి దగ్గర కిందకి వెళ్ళిపోవడానికి చూస్తూ ఉంటే కోడి అక్కడే నిలబడిపోతుంది. అందువల్ల ఒక్కోసారి పిల్లలు వర్షంలో నానిపోతూ ఉంటాయి. అందువల్ల వర్షం వచ్చే అవకాశం ఉందనుకున్నప్పుడు చిన్నపిల్లల్ని బయటకు వదలమాకండి. పెద్ద కోళ్ళు అయితే వర్షం వస్తుందని లోపలికి వచ్చేస్తే, లేకపోతే వర్షంలో నిలబడినా కానీ శరీరం మీద ఏకలు ఉంటాయి కాబట్టి అంత తడిచిన ఇబ్బంది ఉండదు. చిన్నపిల్లల శరీరాలు ఏకలు ఉండవు కాబట్టి తడిసిపోతే ఫుల్గా జ్వరాలు వచ్చేస్తాయి. అందువల్ల చిన్నపిల్లలు ఉన్నప్పుడు వర్షం వచ్చే అవకాశం ఉన్నప్పుడు పిల్లల్ని గాబులు వేసుకోవడం కానీ నీడగా ఉన్న ప్రాంతాలకు తోలుకోవడం కానీ చూ చేసుకుంటూ ఉండాలి మనం. పెట్ట గుడ్డు పెట్టేస్తుందండి ఇది. దీని పిల్లలు ఈ మూడు, దాని పిల్లలు మూడు రోజులు మట్ట రెండు రోజులు మట్ట గుడ్డు పెట్టేస్తుంది.
ఈ నల్లపెట్టం ఈ పిల్లలకి తల్లి. దాన్ని మొన్న కొన్ని పిల్లలు ఇచ్చేసానండి, ఆరు పిల్లలు ఉన్నట్టున్నాయి. ఈ ఒక నాలుగు, ఇదొకటి ఐదు, ఈ ఆరు దాని అండి మధ్యలో ఉన్నాయి. తెల్ల పిల్లలు కాకుండా ఈ ఆరు దాని. ఈ నల్ల కోడి అది గుడ్డు పెట్టేసింది ఆల్రెడీ, మళ్ళీ పొదిగింది, మళ్ళీ గుడ్డుకి రెడీ అవుతుందండి. ఇలా మన దగ్గరలో పిల్లలు మేత తినే విధంగా అలవాటు చేసుకోవడం వల్ల మన దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయండి. మేత తినే పెద్ద కోళ్ళు పడవకుండా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. పిల్లలు ఈ విధంగా తెల్లగా ఇలా పాలిపోయినట్టు కనపడితే కనుక కోళ్ళు పాములు ఉన్నట్టండి. నిన్న నేను దీన్ని డివార్మింగ్ చేశాను, పాములు బాగా పడినాయి. ఈ విధంగా కాళ్ళు తెలుపు ఎక్కువ కనపడినట్లయితే కనుక ఇలా తెల్లగా పాలిపోయినట్టు, ఒకటి కొన్నిటి తెల్లగా ఉంటాయి, కొన్ని కోళ్ళు ఏమవుతాయి అంటే ఆ విధంగా పాలిపోతూ ఉంటాయి, మొహంలో కూడా తెల్లగా వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి వాటికి మనం ఇమీడియట్గా డివార్మింగ్ చేసేసుకోవాలి. నిన్న దానికి డివార్మింగ్ చేశానండి. ఇంచుమించుగా నిన్న మొన్న కూడా మొత్తం అన్ని డివార్మింగ్ అయిపోయినాయి. ఇలా వాతావరణం చల్లగా ఉన్నప్పుడే డివార్మింగ్ డివార్మింగ్ చేసుకోవడానికి ఉదయం పూట ఖాళీ కడుపుతో ఉంటే బాగా పడతాయి అంటున్నారు. కానీ దానివల్ల ఏమవుతుందంటే కొద్దిగా మనం పొద్దుటే డివార్మింగ్ చేస్తాము, ఇంచుమించుగా రెండు గంటలన్నర నుంచి పాములు పడడం స్టార్ట్ అవుతాయి. అంటే ఒక్కొక్క మెడిసిన్ ఒక్కొక్క విధంగా పని పనిచేస్తూ ఉంటుంది. పైపర్ జన్నం ఈ విధంగా నేను వాడే ఏమవుతుంది అంటే కనీసం రెండు గంటల తర్వాత నుంచి పాములు పడడం మొదలవుతాయి. పాములు పడటం ఏంటంటే పడేటప్పుడు అవి పిల్లలు ముక్కుతూ ఉంటాయిగా, కనపడేటప్పుడు పక్క పిల్లలు లాక్కుని తినేస్తూ ఉంటాయండి పగలు డివార్మింగ్ చేసుకోవడం వల్ల. అయితే డివార్మింగ్ చేసుకోవడానికి సాయంత్రం అయితే ఈ ఇబ్బందులు ఉండవు. సాయంత్రం మనం గాబులు వేసేసుకుంటాం, చీకటిగా ఉంటుంది కాబట్టి పన్నీకి పడినట్టు కింద ఉండిపోతాయి. అదే పగల సమయాల్లో అయితే అవి రెట్టేసేటప్పుడు పక్క పిల్లలు గమనించి వాటిని లాక్కు తినేయడం జరుగుతూ ఉంటుంది. అది మళ్ళీ లోపల కడుపులోకి వెళ్ళిపోయి మళ్ళీ పరిస్థితి మొదటికి వచ్చేస్తూ ఉంటుంది. అందువల్ల డివార్మింగ్ చేసుకునేటప్పుడు నేను సాయంత్రం బెటర్ అని అనుకుంటానండి. లేకపోతే మనకు మనం డివార్మింగ్ చేసుకున్న వాటిని గమనించుకుంటా అవి రెట్టేసేటప్పుడు గమనించుకుని అయిపోయి తీసుకుని మనం పక్కకు పడేసుకుంటూ ఉండాలి. అంత జాగ్రత్తగా ఉండగలిగితేనే మనం పగలపూట డివార్మింగ్ చేసుకోవాలి. సాయంత్రం సమయాల్లో అయితే అవి చీకటిగా ఉంటాయి, కోళ్ళు రెట్టల్లో కలిసిపోతాయి కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. పగల సమయాల్లో అయితే అవి మెదులుతూ ఉంటాయి కాబట్టి ఒక కోడి వేసిన రెట్టను ఇంకొక పాముల్ని వేరే నులి పురుగుల్ని వేరే కోళ్ళు తినేయడానికి అవకాశం ఉంది. అందువల్ల మీరు అందుబాటులో ఉండి జాగ్రత్తగా ఉండి ఎప్పుడెప్పుడు తీసుకునే లెక్క అయితేనే పగటిపూట డివార్మింగ్ చేసుకోనండి. రాత్రిపూట చేసినా మనం ఆరు ఆ టైంలో వేస్తే తొమ్మిదిన్నర పదింటికల్లా పడిపోతూ ఉంటాయి. మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు ఏ కోడి దగ్గర ఎక్కువ పడుతున్నాయా. అయితే మనం పాముల మందు వేసిన తర్వాత ఒక్కోసారి కింద కప్పెట్టే కోళ్ళు అయితే చీమలు కూడా తినేస్తూ ఉంటాయండి ఆ నులి పురుగుల్ని. అందువల్ల చుట్టూ గమేష్ చీమల ముందు ఏదైనా వేసుకున్నట్లయితే కనుక గంప చుట్టూ మనకి పడినాయా, అసలు కోడిలో ఉన్నాయా లేవా, కోడి వీక్ అయిన కోడిని మనం పాముల మందు కూడా వేసినప్పుడు కూడా పాములు పడలేదంటే దాంట్లో పాములు వేరే లివర్ కంప్లైంట్లు కానీ ఏమైనా ఉన్నాయనే విషయాన్ని గమనించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల డివార్మింగ్ చేసినప్పుడు ఖచ్చితంగా కోడిని గమనించుకోవాలండి. గమనించుకోవడం వల్ల ఏమవుతుందంటే అసలు పాములు ఉన్నాయా లేదా అనే విషయాన్ని మనం అబ్జర్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం డివార్మింగ్ వేసేసి పడినాయా లేదో తెలియకపోతే దానికి కంప్లైంట్ ఏంటనేది మనకు అర్థం కాదు. అందువల్ల డివార్మింగ్ చేసిన తర్వాత కోడిని గమనించుకుంటూ ఉండాలి మనం, పడినాయా లేదనే విషయాన్ని. ఈ పుంజు పిల్ల రెండు గోళ్ళకి సంబంధించి అప్పుడు పిల్లల్ని అమ్మేశానండి. ఒకటే ఉంది అది పుంజు పిల్ల. అప్పుడు కోడి దగ్గర ఉంచిన పిల్ల అది. దీని తల్లి ఆ నల్ల పెట్టది ఈ పిల్ల. అప్పుడు మనం పిల్లలు మొత్తం పాతి పిల్లలు తుని ఇచ్చామండి. వాటిలో మిగిలిన పిల్ల అది. పిల్ల బాగా సైజు వచ్చింది. మెట్టవాటం పిల్ల సజ్జలా ఉంది. కనిపెట్టండి ఇది. నిన్న డివార్మింగ్ చేశానండి దీనికి. ఇది పిల్ల మళ్ళీ వీక్ అవ్వడానికి కూడా ఇంకో కారణం ఏంటంటే మన పోటకాల టైంలో ఏటికి రాలేదు కానీ దీని పొరపాటున మరి ఆ దోమలు ఏమైనా కుట్టినాయేమో కానీ పోటకం వచ్చిందండి. కొద్దిగా వీక్ అయింది ఆ టైంలో. అప్పటి నుంచి ఆ వీక్ వీక్ వీక్గానే ఉంటుంది. ఇటు పక్కన బాగా పెద్దగా వచ్చేసింది. తూజా ఆయింట్మెంట్ రాయడం మొదలెట్టిన తర్వాత ఊడింది. అయితే అప్పటి నుంచి కూడా మళ్ళీ రికవరీ అవ్వట్లేదు. హనుమాన్ వచ్చి పాముల మందు ఉంది, నేను పాముల మందు కూడా వేసాను. ఎప్పటి నుంచి కొద్దిగా మార్పు వస్తూ ఉంటుంది. బాతు వచ్చింది చూడండి మేతకి. How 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 how. ఇది ఎక్కువ బాతు నెలలో కంటే కోళ్ళ దగ్గర మేత తినడానికి ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటుందండి. పైకాడే ఉంటా ఉంటుంది. ఈ పిల్ల ఒకటి కాళ్ళ పట్టుల వల్ల బాగా ఇబ్బంది పెట్టింది. అయితే న్యూరోబిన్ వాటి వల్ల రికవరీ అయ్యేది కానీ ఇది ఎందుకో రికవరీ అవ్వడానికి ఎక్కువ టైం పట్టింది. రీవైట్లు వేయడం తర్వాత కొద్దిగా రికవరీ అవ్వడం మొదలెట్టింది. బాగా కొద్దిగా రిజల్ట్ బాగుంది. మేత అనేది తక్కువ తీసుకుంటుంది. లివర్ టానిక్ కూడా వాడుకున్నట్లయితే కన్నా త్వరగా రికవరీ అవుతూ ఉంటుంది. బాగా తగ్గిపోయింది, త్వరగా బాగుండేది పిల్ల ఇది. ఈ పుంజు పిల్లతో పాటు ఈ పెట్ట ఈ పుంజు పిల్ల, ఈ పెట్ట పిల్ల, ఈ పెట్ట పిల్ల, ఇది ఇవి ఆ పెట్ట పిల్ల, ఈ ఐదు ఒక గూడు. ఈ పిల్ల సపరేట్. ఇది వీటికంటే చాలా చిన్నదండి, కత్తుకు రోజు వచ్చేసింది. దీని పిల్ల అది సింగిల్ పిల్ల.
ఈ పెట్ట మనకు అప్పుడు వీడియోలు చేసి వెళ్తుందండి. దీన్ని పైకి ఎగిరేటప్పుడు ఫ్యాన్ తగిలేసింది. ఫ్యాన్ తగిలేయడం వల్ల అప్పటి నుంచి ఇంచుమించుగా దీంతో పాటు పెట్టాలని మూడు నెలల క్రితం గుడ్లు పెట్టేసినాయి. ఈ మటుకు ఇంకా క్రాసింగ్ కూడా అవ్వట్లేదు. అప్పుడు దెబ్బ తగిలినప్పుడు ఒక నెల రోజులు బాగా మేత తినకపోవడం వల్ల క్రాసింగ్ అనేది ఇప్పుడు కూడా రావట్లేదు. నిన్న దీన్ని కూడా డివార్మింగ్ చేశాను. ఎప్పటి నుంచి క్రాసింగ్ రెడీ అవుద్దాం చూడాలి. వాతావరణం చల్లబడింది కాబట్టి. కన్నిపెట్టలకి ఇది ఇది ఇవి అన్ని కనిపెట్టలు, నాలుగైదు కనిపెట్టలు ఉన్నాయి. ఇప్పుడు క్రాసింగ్ రెడీ అవుతాయి ఇవన్నీ. నేను ఆ పుంజి పిల్ల ఈ పెట్ట పిల్ల కూడా ఒక గుడ్లు, దీంట్లో కూడా పాములు ఉన్నాయి. పిల్ల వీక్గా ఉంటుంది. పాముల మందు వేసాను నిన్న. అయితే పాముల మందు వేసిన తెల్లారి ఖచ్చితంగా బెల్లం నీళ్ళు కానీ లివర్ టానిక్ కానీ ఖచ్చితంగా వాడుకోండి. కోడి మీద అయినా ఎంతైనా ఒత్తిడి ఉంటా ఉంటుంది. దాన్ని ఒత్తిడి నుంచి కోడి రికవరీ అవ్వాలంటే కొద్దిగా నీళ్ళలో బెల్లం కల్పించుకోవడం, లేకపోతే లివర్ టానిక్ కూడా వాడుకోవడం వల్ల కోడి అనేది స్ట్రెస్ నుంచి బయటపడుతూ ఉంటుంది.